మరి హైదరాబాద్లో పరిసర ప్రాంతాల్లో నివాసం ఉంటున్న narsaraopet నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి ఆత్మీయ సోదరులకు, మరి వేదిక పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ మేమంటే narsaraopet అంటే మాది ఒక పల్లెటూరు. నిన్న హైదరాబాద్ వచ్చి ఐదేళ్ళు అయింది, ఇంతవరకు ఇప్పుడు చూడలే. ఇవాళ చూస్తే ఎక్కడ గోల్కొండ మూన్లైట్ షో ఉంటుంది చూసారా, అది చూస్తున్నట్టుగా ఉంది. చిన్నప్పుడు గోల్కొండ మూన్లైట్ షో చూసినట్టుగా ఉంది నాకు. అంటే మేము ఐదేళ్ళ నుంచి కూడా ఊరి పొలిమేర దాటలేదు, హైదరాబాద్ రాలేదు. మా ఆత్మీయ సోదరులు కలుద్దామని చెప్పి నిజంగా రావడం జరిగింది. ఎందుకు ఈ విధంగా ఉండాల్సి వచ్చిందంటే, రెండు వేల పంతొమ్మిదిలో నాకు చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇవ్వటం జరిగింది, ఓడిపోవటం జరిగింది. ఓడిపోయిన తెల్లారే నేను రోడ్డు మీదకి రావడం జరిగింది. మరి narsaraopet గడ్డ మీద జెండా ఎగరేయాలంటే నేనేం చేయాలి? నాకేం కులం లేదు, మతం లేదు, డబ్బులు లేవు. కానీ నేను మళ్ళీ పోటీ చేయాలి, ఎక్కడైతే ఓడిపోయానో అక్కడే గెలవాలి. ఇదే ఆలోచనతోటి ఇదే ఆలోచనతో నేను ఆ రోజు మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశం అయ్యి, ఎవరైతే పార్టీకి దూరం అయ్యారో ఈ తెలుగుదేశం పార్టీకి దూరం అయిన వర్గాలు మొత్తాన్ని దగ్గర తెచ్చుకోవాలి. ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా మనకు దూరం అయ్యారు. అందువల్లే మనం ఇరవై ఏళ్ళుగా narsaraopet గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయలేకపోయాం. ఆ రోజుల్లో kodela గారు ఐదు సార్లు గెలిచారు. ఆ రోజు వాతావరణం వేరు. ఎన్టీ రామారావు గారి ప్రభంజనంలో వారు మొదటిసారి గెలవ గెలిచారు. ఐదు సార్లు గెలవడానికి కూడా వారికి ఉన్న అదృష్టం అటువంటిది. నేనదే అనుకున్నాను, నాకు దురదృష్టం వల్ల సీటు తెచ్చుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా ఓడిపోయాను. అయినా కానీ నేను బాధపడలేదు. ఇక్కడ గెలవాలి, ఎక్కడైతే పారేసుకున్నావో అక్కడే గెలవాలనే ఆలోచనతోటి ఓడిపోయిన తెల్లారి నుంచే నేను ప్రజల్లోకి వెళ్ళటం మొదలుపెట్టాను. అందరు నేను వెళ్తుంటే ప్రజల్లోకి ఈయనకెందుకే రాజకీయం, ఈయనే సరిపోతాడయ్యా అని ఎగతాళి చేశారు. అదేవిధంగా ఈ ఐదేళ్లుగా మా మేము ఉద్యమాలు చేస్తుంటే మా మీద రాళ్ళు వేశారు, కోడిగుడ్లు వేశారు, పెడకళ్ళాపు చల్లారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదేళ్లు దరిద్రపు రోజులను గుర్తుపెట్టుకోవాలి.
రెండు సంవత్సరాలు కరోనా తోటి ప్రజలెవరు కూడా బయటికి రాలేదు. రెండు సంవత్సరాల తర్వాత రెండు సంవత్సరాలు అకాల వర్షాలు, వైసీపీ దాడులు, వీటి వల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా మంది బయటికి రాలేకపోయారు. మరి ఉన్న తక్కువ మంది సైనికులతో నేను ప్రయాణం చేయటం మొదలుపెట్టాను. ప్రతిరోజు ప్రజల్లో ఉన్నాను, ప్రతి గడపకి వెళ్ళాను. ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులు అందరూ కూడా నాకు అండగా ఉన్నారంటే ఇవాళ ఇంతకాలం ప్రయత్నం ప్రయాణం చేయడానికి కారణం ముఖ్యంగా అట్టడుగు వర్గాలని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. ఏ వర్గాలైతే మన పార్టీకి దూరం అయ్యారో ఆ వర్గాలు మనం దగ్గర తీసుకోవాలి. ఇవాళ కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా తెలుగుదేశం పార్టీకి అన్ని వర్గాల ప్రజలు మన నీరాజనం పలుకుతున్నారు. ఎందుకంటే ఎవరైతే వైసీపీ జగన్మోహన్ రెడ్డి నమ్మకం లేని మాటలతో అతను గెలిపించారో, ఏదైతే నమ్మక ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఓడించాలనే నినాదంతో ఇవాళ ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులు ఎవరైతే ఆయన ఓటేసి గెలిపించారో అన్ని వర్గాలు కూడా ఇవాళ అతను ఓడిద్దామని రోజు ప్రయత్నం చేస్తున్నారంటే మీరు నమ్మాలి. ఎక్కడో హైదరాబాద్ కూర్చుంటే అక్కడున్న పల్నాడు జిల్లాలో బాధ మీకు తెలియదు. పల్నాడు జిల్లా అంటేనే రోజు పోరాటం గంట ప్రాణాలు ఉంటాయో లేదో తెలియదు. తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, బీసీ నాయకుల మీద ఎంతో మందిని దాడులు చేశారు, ఎంతో మందిని పొట్టలు పెట్టుకోవడం జరిగింది. narsaraopet గడ్డ మీద ఇబ్రహీం అనే ఉరవగడ్డలో ముస్లిం మైనార్టీ సోదరుని చంపడం జరిగింది. అదేవిధంగా వెన్నా పాల్గొండ గారిని అలవాల గ్రామంలో రివాల్వర్తో కాల్చి చంపడం జరిగింది. అదేవిధంగా మన నాయకులు చాలా మంది మేము కోల్పోవడం జరిగింది. మరి మొన్న మాకు సీన్ కానీ, అదేవిధంగా మొన్న గో గోవింద్ రెడ్డి, అదేవిధంగా శివరామరెడ్డి గారు, ఈ విధంగా చాలా మంది కోల్పో రావాలి లక్ష్మణ్ గారు. మరి ఇవాళ చూస్తే లగడపాటి అంజిబాబు, ఇవాళ చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే పార్టీకి అండగా ఉన్నారో వాళ్ళందరినీ కోల్పోవడం జరిగింది. ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మన మనసులో ఉండాలి. నేను ఇవాళ మళ్ళీ పోటీ చేస్తున్నానంటే ఇరవై ఏళ్ళుగా జెండా ఎగరని తెలుగుదేశం పార్టీ narsaraopet గడ్డ మీద జెండా ఎగరేయాలని ఆలోచన ఒకటే. అదేవిధంగా నేను ఇవాళ మళ్ళీ పోటీ చేస్తానంటే మా నాయకులు ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఆత్మ శాంతి కలగటానికి నేను మళ్ళీ పోటీ చేస్తున్నాను, మళ్ళీ గెలవాలి అనే ఆలోచన ముందుకెళ్తున్నాను. మనకి కావాల్సింది కులం కాదు, గుణం కావాలి, మతం కాదు, కావాల్సింది మానవత్వం కావాలి, డబ్బు కాదు, దాన గుణం కావాలి, దయాగుణం కావాలి. ఇవాళ ఓటర్లు ఎవరైనా కానీ కులం చూడరు, మతం చూడరు, డబ్బు చూడరు. వాళ్ళకి ఇష్టమైనప్పుడు ఎంతలో పార్టీ అయినా ఎంత గట్టి మనిషి అయినా ఓడించడానికి సిద్ధంగా ఉంటారని చెప్పి మనం చేస్తున్నారు. పేద ప్రజలు, ఓటర్లు వాళ్ళకి ఏమీ తెలియదు అనుకుంటే మాత్రం తప్పు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గెలిపించారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి నూట అరవై యాభై ఒకటి సీట్లు ఇచ్చారో, రేపు మళ్ళీ వాళ్ళే చంద్రబాబు నాయుడు గెలిపిస్తారు, వాళ్ళే మళ్ళీ జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారికి నూట యాభై సీట్లు ఇస్తారని చెప్పి మీకు మనం చేస్తున్నాను.
ఏదైనా నాయకుడు అనేవాడు నీతి నిజాయితీగా ఉండాలి, ప్రజల్లో ఉండాలి, ప్రజలకి నమ్మకం కలగజేయాలి. అటువంటి నాయకుడిని వాళ్ళు కోరుకుంటున్నారు. ప్రజలు ఎప్పుడు కులాన్ని కోరుకోరు, డబ్బులు కోరుకోరు. ఒక మంచి నాయకుడు మాకు దగ్గరలో ఉండాలి, మాకు సేవ చేయాలి. అర్ధరాత్రి ఫోన్ చేయనా, పోలీస్ స్టేషన్ కేసులైనా మేము లేచి వెళ్ళాలి, వాళ్ళని కాపాడుకోవాలి. నిత్యం ఇదే ప్రయాణం ఐదేళ్లుగా అందరి ఆదరమాలతోటి, రాజకీయ మా సీనియర్ నాయకులతోటి, వాళ్ళ కార్యకర్తల అన్నతోటి, ముఖ్యంగా మా మహిళలు ఐదేళ్లుగా నాకు వెన్నంటి ఉండి మరి ఇక్కడే ఉంది అనంతలక్ష్మి. ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా ఆమె రెస్ట్ తీసుకోలేదు. అదేవిధంగా ఆడ సందుగుడిపాడు సర్పంచ్ గారు ఉన్నారు, ఆమె కూడా అంతే ఎన్నో పోరాటం చేశారు. మహిళల అన్నదండంతో నేను ఎన్నో ఉద్యమాలు చేశాను. ఈ ఐదేళ్ల కాలంలో దాదాపు మూడు వందల ఉద్యమాలు చేశాను. ఈ అవినీతి ప్రభుత్వం మీద ఉద్యమం చేశాను, అదేవిధంగా పోలీసుల మీద ఉద్యమం చేశాను. కరోనా టైంలో రెండు సంవత్సరాలు కూడా నా కార్యకర్తని అందరినీ కూడా కాపాడుకోవడం జరిగింది. ప్రతి రెండు వేవ్స్ లో కూడా ప్రతి సంవత్సరం యాభై లక్షలు ఖర్చు పెట్టాను. రెండు వేవ్స్ లో కూడా కోటి రూపాయలు ఖర్చు పెట్టాను. నా కార్యకర్తల నాయకులు కాపాడుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ పోరాటంలో మేమందరం కూడా కరోనా టైంలో యాభై రెండు వేల మంది నిత్యావసర వస్తువులు అందజేశాం, కూరగాయలు బియ్యం అందజేశాం, స్లమ్ ఏరియాలకు వెళ్ళాం, అన్నం మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకంటే చేసింది మేమందరం కూడా ప్రజలకు నమ్మకం కలిగజేయాలి. ప్రజల ముందు మనం నమ్మాలి, మంచి నాయకుడు ఇతను మెచ్చాలి, అతని వెంట మనం నడవాలని రావాలి. వాళ్ళు ఎప్పుడు కులం చూడరు. నేను చూశాను, నేను ప్రజల్లోకి వెళ్ళాను, ప్రజా చైతన్యవంతం చూశాను. ఇవాళ ప్రజలు ఏ విధంగా ఉన్నారంటే వైసీపీ ప్రభుత్వం మీద ఎలక్షన్ డేట్ అనౌన్స్ చేసిన తర్వాత ఒక ఆటంబొమ్మ పేరుద్దా అన్నట్టుగా ఉన్నారు. మీరు కాల కాలం చూడండి, ప్రజల్లో ఎక్కడ మీటింగులు పెట్టినా కానీ ఒక వెల్లువలాగా అందరూ కూడా వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారంటే వాళ్ళకి అవినీతి ప్రభుత్వం మీద ఎంత విరక్తి కలిగిందో ఒకసారి ఆలోచన చేయండి. మనం అందరం కూడా అనుకున్నాం ఈ వైద్యం ఇంత అవినీతి ఉందా ఈ ప్రభుత్వానికి అని మనకు తెలియదు. నిజంగా హైదరాబాద్ ఉంటే మనకు తెలియదు, గ్రామాల్లో ఉన్న ఉన్నత వర్గాలకు కూడా ఇవన్నీ తెలియదు. ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నారో, ఎవరైతే ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ సోదరులు ఉన్నారో వాళ్ళు నిజంగా ఇవన్నీ కూడా అనుభవించారు. ఎవరైతే ఎస్సీలు జగన్మోహన్ రెడ్డికి ఓట్లు గెలిపించారో వాళ్ళందరూ కూడా నాశనం అయిపోయారు. వాళ్ళు ముస్లిం మైనార్టీస్ మీద ఎన్నో అగాత్యాలు చేశారు. ఇవన్నీ వాళ్ళు బాధపడితే వాళ్ళ ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ సోదరులు ఈ జగన్మోహన్ రెడ్డిని నమ్మి మోసపోయాం కాబట్టి మళ్ళీ ఇతనికి సరైన బుద్ధి చెప్పాలి. ఎవరైతే ఓట్లు వేశారో వాళ్ళు తమ చెప్ తమ చెప్పుతో వాళ్ళే చెంపలు పగల కొట్టుకున్నారు. ఇవన్నీ కూడా మీరు గమనించాలి. మన పోరాటం అంతా కూడా ఈ ఐదేళ్లుగా ఈ రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఆ రోజు బాధపడుతూ మాట అన్నారో, నేను సీఎంగా అయితేనే అసెంబ్లీకి వెళ్తాను, లేకపోతే నేను వెళ్ళనని చెప్పారు. నాకు ప్రతిరోజు ప్రతి నిమిషం గుర్తొస్తానే ఉంటది, చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీకి పంపించాలి, ఆయన ముఖ్యమంత్రిగా పంపించాలి, ఆయన ముఖ్యమంత్రిగా పంపించాలంటే నేనేం చేయాలి?
నేను ఎమ్మెల్యే గెలవాలి. నన్ను గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మీ ఆశీస్సులు, మీ దీవెనలు ఇవన్నీ కూడా నన్ను అన్నగా అనుకుంటారు, తమ్ముడుగా అనుకుంటారు, బిడ్డగా అనుకుంటారు, నన్ను కాపాడుకుంటారు, కడుపులో పెట్టి దాచుకుంటారు, గుండెలో పెట్టి చూసుకుంటారు. మీ బాధ్యత. నేనైతే నా నాయకుల్ని, కార్యకర్తలు మొత్తాన్ని కూడా ఇప్పుడు దాకా గుండెల్లో పెట్టి చూసుకున్నాను. ముందు వరుసలో ఉన్నారు మా నాయకులందరూ కూడా. వీళ్ళందరి మీద తలా ఇరవై కేసులు, ముప్పై కేసులు పెట్టారు. కొంతమంది మీద రౌడీ షీట్ పెట్టారు. ఒక వ్యక్తి మీద పీడీ యాక్ట్ పెట్టి రాజమండ్రి జైలు ఎనిమిదేళ్ళు ఉంచారు. మరి వాళ్ళ కుటుంబాలను ఏం కావాలి? వాళ్ళ కుటుంబాలు ఎవరు ఆదుకుంటారు? వాళ్ళ ఆర్థిక పరంగా వాళ్ళు ఏ విధంగా బతకాలి ఒకసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టినప్పుడు రాజమండ్రి జైల్లో అక్కడున్న ఐదు వందల నలభై మంది పీడీ యాక్ట్ లో ఉన్న మన కార్యకర్తలు, నాయకులందరూ కలవడం జరిగింది. వాళ్ళలో ఒక ప్రముఖ వ్యక్తి చల్లా సుబ్బారావు అని ఆయన అక్కడ ఉన్నాడు. పీడీ యాక్ట్ మీద బయటికి రావడం జరిగింది. ఎన్నో కష్టాలు పడ్డాడు. వాళ్ళ కుటుంబం మీద దాడి చేశారు, వాళ్ళ ఇంటిని ఆక్రమించుకుందామని చూశారు, ఎన్నో దాడులు చేశారు వైసీపీ వాళ్ళు. ఎక్కడ కూడా మేము తగ్గలేదు. అదేవిధంగా బీసీ కాలం రమేష్ అనే వ్యక్తి మీద వాళ్ళ ఇంటిని కబ్జా చేస్తే మేమందరం కూడా దాడి చేశాము. కలిసి కట్టుగా ఆడపిల్లల సహాయంతో మాకున్న మహాశక్తి మహిళలు ఏ పనైనా చేయగలరు. ఎన్నో ఉద్యమాలు చేశారు, ఎగబడి కొడతారు. అటువంటి వ్యక్తులు చాలా మంది ఇక్కడ ఉన్నారు. నిజంగా వాళ్ళ అన్నదండలతో నేను ఈ విధంగా ప్రయాణం చేశాను. అన్నా అరవింద్ అన్నా, నువ్వు దళిత వర్గానికి చెందినవాడు అన్నా, నిన్ను గెలిపించాలి, నన్ను గెలిపించే బాధ్యత మీదని చెప్పి ఆడపిల్లలందరూ కూడా కన్నీటి పర్యంతరమై నాకు సీటు ఇవ్వడానికి లేట్ అయినప్పుడు అందరూ పెట్రోల్ కిరోసిన్ తీసుకొని రోడ్ల మీద నిల్చోబెట్టారు, నిల్చున్నారు. తప్పు, అటువంటి పనులు చేయొద్దు. ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే పార్టీకి అండగా ఉన్నారో వాళ్ళు సీటు డిక్లేర్ చేస్తారని చెప్పి నేను చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు నాకు ఇచ్చిన మాట ప్రకారం లోకేష్ బాబు గారు ఒకే మాట అన్నారు, అన్నా నీతో పాటు నేను అసెంబ్లీకి వస్తాను అన్నా అని లోకేష్ బాబు చెప్పడం నాకు చాలా సంతోషం.
జై తెలుగుదేశం.
మేమందరం కూడా చిన్నప్పటి నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాల్లో పనిచేసి ప్రజా నాయకుడిగా మేము ప్రయాణం చేశాము. మా కుటుంబాలన్నీ కూడా నూట ఇరవై సంవత్సరాలుగా ఒక కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబాన్ని నమ్ముకొని ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉండి లోపల ఎర్ర చొక్కా ఉంటుంది, బయట పసుపు చొక్కాతో ఇవాళ ప్రయాణం చేస్తుంటే గుర్తు పెట్టుకోండి. ఇక కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు పసుపు చొక్కా వేసుకుని రేపు అసెంబ్లీకి వెళ్తున్నానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదే విధంగా narsaraopet గడ్డ మీద అనూష అమ్మాయిని దారుణంగా హత్య చేస్తే ఐదు వేల మంది మేము ధర్నా చేసి ఆ కుటుంబానికి పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఇంటి స్థలం ఇప్పించాము, అవుట్ సోర్సింగ్ జాబ్ ఇప్పించాము. ఈ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్ లో ఇటువంటి ఇన్సిడెంట్ జరగలేదు. ఎక్స్గ్రేషియా అనేది జగన్ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఈ విధంగా జరగలేదు. అదేవిధంగా జొన్నగడ్డ గ్రామంలో రామాంజనేయ అబ్బాయి చంపినప్పుడు కూడా గ్రామ నాయ నాయకులు అదే నల్లపాటి రాము గారు మేమందరూ కూడా ధర్నా చేశాము. అన్ని కూడా narsaraopet గడ్డ అంటే పోరాటాల గడ్డ. ఆ రోజు kodela గారు వేసిన బీజం వల్ల ఇవాళ ఇటువంటి గట్టి నాయకులు తయారయ్యారు.
అదే విధంగా ఇప్పుడు కూడా చాలా మంది అంటారు, డాక్టర్ kodela గారి వారసుడు ఎవరైనా ఉన్నాడంటే ఆయనే చదలవాడ. ఇదే నినాదం. ఈ గోపిరెడ్డి చేసే అవినీతి అక్రమాలు దుర్మార్గాలను ఎండగడుతూ రాత్రి మగళ్ళు పోరాటం చేశాను. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వెన్నులో వణుకు పుట్టించాలంటే మీరు నమ్మండి. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇవాళ పతన పతనం అంచులో ఉన్నాడు. తప్పనిసరిగా ఓడిపోట ఓడిపోయే మనిషి అతను. నాకెందుకు, నా గుండెల్లో ధైర్యం ఉంది. నా జెండా తెలుగుదేశం పార్టీ జెండా, నా కష్టం, నా ధైర్యం నన్ను గెలిపిస్తాయి. నా పేద ప్రజలు, అట్టడుగు వర్గాలు నన్ను గెలిపిస్తారని ధైర్యంతో ఐదేళ్లుగా ప్రయాణం చేశాను. ఒక సామాన్యమైన వ్యక్తి నేను. ఎక్కడ కూడా ఎవరినా కార్యకర్త ఫోన్ చేస్తే నడిచేనే వెళ్తాను, ఆటోలోనే వెళ్తాను, ఏ విధంగా మోటార్ సైకిల్ మీద వెళ్ళగలను. కానీ ఏదో నా కారు రావాలి, నేను ముందుకెళ్ళాలన్నప్పుడు ఆలోచన నాకు ఉండదు. అర్ధరాత్రి ఫోన్ చేస్తే ఒకటిన్నరకి కొంతమంది మీద పోలీస్ స్టేషన్ పెట్టి కొడతారని చెప్తే వాళ్ళ నాయకుడు రాకపోతే నేనే డైరెక్ట్ గా ఒక మోటార్ సైకిల్ మీద వెళ్ళాను. మోటార్ సైకిల్ నడిపే వ్యక్తి ఎవరయ్యా అంటే అతను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిన తర్వాత ఆయన చెప్పాడు, డాక్టరు మీరు ఒక ఇన్ఛార్జ్ కదా, మీకు ఏమన్నా అయితే ఏంటండి అన్నాడు. నాకేం కాదయ్యా, పోతే ప్రాణాలు పోతే చెప్తే నాకేం భయం లేదు, నా జీవితంలో ఇదే చివరిది. అతను అక్కడ నన్ను వదిలిపెట్టి, సార్ నేను వైసీపీ నాయకుడిని, మీలాంటి నాయకుడు మేము చూడలేదు సార్, మీకు ఓటేస్తాను అని చెప్పి వెళ్ళాడు. చంద్రబాబు నాయకత్వం. మనం చేసే ప్రతి అడుగు, ప్రతి పోరాటం రోల్ మోడల్ లాగా ఉండాలి. ఆ రోల్ మోడల్ ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ, narsaraopet లో అరవింద్ బాబు ఇక్కడ. మా కార్యకర్తలు నాయకులు కూడా నా కోసం ప్రాణాలు అర్పించి కూడా సిద్ధంగా ఉన్నారంటే మీరు నమ్మాలి. మేము ఎప్పుడూ కులాన్ని నమ్ముకోలేదు, మతాన్ని నమ్ముకోలేదు, డబ్బును నమ్ముకోలేదు, ధైర్యాన్ని నమ్ముకున్నాం, కష్టాన్ని నమ్ముకున్నాం. అది ఒక్కటే మా ఆయుధం. అటువంటి ఆయుధం ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆ తెలంగాణలో జెండా ఎగరేశారు. అటువంటి కోవలో ఉన్న అరవింద్ బాబు narsaraopet రేవంత్ రెడ్డిని మా వాళ్ళందరూ కూడా అంటా ఉంటారు. ఒకవైపు మా నాయ మా కార్యకర్తలు అందరూ కూడా నన్ను కొలుస్తూ ఉంటారు. ఏ విధంగా అంటే narsaraopet ఆయన ధర్మరాజు అంటారు, నేను ధర్మరాజునే, దానంలో ధర్మరాజుని కర్ణుడిని. అదే విధంగా narsaraopet అంబేద్కర్ అంటారు, అరవింద్ బాబు అంటేనే అంబేద్కర్. వాళ్ళు అంబేద్కర్ గారు వర్ధంతి చేసు జయంతి చేసుకున్నాం మేమందరం కూడా. అంబేద్కర్ గారిని నేను కొలుస్తాను, ఆయన పడిన కష్టాలు కానీ ఆయన జీవితాన్ని మీరు చదవండి ఒకసారి. చినిగి చొక్కా వేసుకుని పైన కోట్ వేసుకుని ఆయన ఆ రోజుల్లో పార్లమెంట్కి వచ్చేవాడు. అటువంటి మహానుభావులు ఈ భారతదేశంలో పుట్టినప్పుడు మనలాంటి వాళ్ళు వాళ్ళు అడుగుజాడలు నడవాలి, అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా జ్యోతిరావు గారి పూలే యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. అరవింద్ బాబు అంటే ధర్మరాజు, అంబేద్కర్, అరవిందరావు పూలే ముగ్గురు కలిస్తే అరవింద్ బాబుని గుర్తుపెట్టుకోండి.
అటువంటి ప్రయాణం చేస్తున్నాము మనం. తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయటమే నా చేయి ఒక్కటే, దానికోసం కష్టపడతాను, నష్టపోతాను, నా ప్రాణాలు అర్పించాను కూడా సిద్ధంగా ఉన్నని చెప్పి తెలియజేస్తూ, రేపు జరగబోయే ఎలక్షన్స్ కూడా వన్ సైడ్ ఎలక్షన్ చూస్తా ఉండండి. నిన్న narsaraopet పట్టణంలో ముస్లిం మైనార్టీ సోదరులు మూడు వేల మంది వైసీపీ నుంచి tdp లో చేరారంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరైతే రౌడీలు కిరాయి గుండాలు రేపు ఎలక్షన్ చేస్తారో, వైసీపీ తరఫున ఎవరైతే కిరాయి గుండాలు ఉంటారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఎందుకంటే వాళ్ళ పార్టీని నమ్మలేదు, వాళ్ళ నాయకుడిని నమ్మలేదు. అదే విధంగా ఇవాళ ఆర్య వైశ్యుల ఆత్మీయ సదస్సు జరిగిందంటే దాదాపు ఐదు వేల మంది ఈ కార్యక్రమాన్ని ఎంతో ధైర్యంగా ఘనంగా నిర్వహించారంటే ఇవాళ ప్రజల్లో ఎటువంటి చైతన్యం ఉందో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తూ, ఇవాళ narsaraopet పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా హైదరాబాద్ నివాసం ఉంటారు. మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీ గ్రామంలో మీరు ఏ విధంగా ఓట్ బ్యాంక్ పెంచుతారో ఆలోచన చేయండి. అదేవిధంగా ఇక్కడ ఉండి కూడా రిమోట్ కంట్రోల్ తోటి ఏ విధంగా ఓట్ బ్యాంక్ పెంచగలరో చూడండి. ఏదైనా ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ పల్లెల్లో మీరు ఎక్కడి నుంచే కనుక ఒక యాభై వేల లక్ష రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు మోటివేట్ చేయడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, ప్రతి ఒక్క కార్యకర్త బలంగా పనిచేస్తేనే మనం అందరం కూడా చేయించగలిగితేనే రేపు tdp జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుంది. కాబట్టి మరొకసారి మనం అందరం కూడా ఎప్పుడైతే ఎలక్షన్ డేట్ వచ్చిందో, ఎలక్షన్ ఇది వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా హాయిగా గాలి పీల్చుకున్నారు. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వం పోలీస్ వ్యవస్థ మీద కూడా భయం పోయింది వాళ్ళ. అందువల్ల రేపు రాబోయే కాలంలో వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి. కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు narsaraopet గడ్డ మీద మీ ఆశీస్సులతో మీ అరవింద్ బాబు అసెంబ్లీకి పంపించాల్సిన బాధ్యత కూడా మీకు ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మీరందరూ కూడా అవకాశం ఉంటే ఒక వారం ముందు ఎలక్షన్ రండి, లేకపోతే నెల ముందు రండి, లేకపోతే ఇక్కడ నుంచే రిమోట్ కంట్రోల్ తోటి కంప్యూటరైజ్ యుగం కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ నుంచే చాలా మందిని మోటివేట్ చేయండి. మీకు టీచర్లు ఉంటారు, ఎస్సీ పల్లెలో మీకు క్లాస్మేట్స్ ఉంటారు, వీళ్ళందరూ కూడా మొబిలైజ్ చేయాల్సిన బాధ్యత మీకుంది. తప్పనిసరిగా ఇవాళ మనం ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. మనం అందరం కూడా పాజిటివ్ ఉన్నాము. మనం అందరం కూడా ఎన్టీఆర్ గారి ధైర్యంతో స్ఫూర్తితో మనం అందరం కూడా ముందుకెళ్తున్నాము. ఇవాళ ఎన్టీఆర్ భవన్ లో ఈ విధంగా నేను మాట్లాడుతున్నా అంటే ఇదే నేను మొదటిసారి ఎన్టీఆర్ భవన్కి రావడం. ఇప్పుడు ఎనభై మూడులో రావడం జరిగింది. ఇప్పుడు తర్వాత రావాలి ఎంఎస్ఎస్ కోడెల గారు హెల్త్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఆ రోజు రావడం జరిగింది. అదే విధంగా మన narsaraopet ఎంపీ గారు లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు ఉన్నారు. చాలా నీతి నిజాయితీ ఉన్న మనిషి, ఒక టెక్నాలజీ ఉన్న మనిషి. ఆయనకి టెక్నాలజీ ఉంది, నాకు టెక్నాలజీ లేదు. నాకు నేను నమ్ముకున్న కష్టాన్ని నాకేం తెలియదు. ఓ రైతు బిడ్డలు కాబట్టి నాకు టెక్నాలజీ తెలియదు.
ఇటు టెక్నాలజీ ఉంది, ఇటు ధైర్యం ఉంది, కష్టం ఉంది, ఇద్దరం కలిసి మా ప్రజల్ని కాపాడుకుంటాము. పల్నాడు జిల్లా సస్యశ్యామలం అవడానికి ఎక్కడైతే పట్టిసీమని మనం ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు కట్టారు పట్టిసీమని, అదేవిధంగా వడికిపోటు ప్రాజెక్ట్ కూడా మేము కట్టి పల్నాడు జిల్లా మొత్తం కూడా సస్యశ్యామలం చేయడానికి అటు కృష్ణా డెల్టా ఇటు పల్నాడు డెల్టా రెండు సస్యశ్యామలం కావడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తూ ఇటువంటి కార్యక్రమానికి పండుగ వాతావరణం మీరందరూ కూడా వచ్చినందుకు మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. నాయకుడు నమ్మండి, నాయకుడు నమ్మాలి, నాయకుడు మీతో ఉండాలి, మీరు నాతో ఉండాలి. నేను మీలో ఒక్కడిని, మీరు నాలో ఒక్కళ్ళని మీ అందరూ కూడా మనవి చేస్తూ అటు శ్రీకృష్ణ దేవరాయలు ఎంపీ గెలుస్తున్నారు, పల్నాడు జిల్లా ఏడు అసెంబ్లీ సీట్లు మేము గెలుస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. సైకో పోవాలి, సైకో పోవాలి. వర్ధిల్లాలి tdp జనసేన బీజేపీ ఐక్యత, వర్ధిల్లాలి బీజేపీ జనసేన tdp ఐక్యత, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి naralokesh బాబు నాయకత్వం. నేను నా జీవితాంతం నారా చంద్రబాబు నాయుడు గారికి, naralokesh బాబు గారికి రుణపడి ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ kodela, జై తెలుగుదేశం. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మరి ప్రవాస హైదరాబాద్ వాసులందరికీ కూడా మీ ధన్యవాదాలు. ప్రవాస ఆంధ్ర వాసులందరికీ కూడా, ప్రవాస భారతీయులు, ప్రవాస ఆంధ్ర ప్రజలు, తెలుగు ప్రొఫెషనల్ వింగ్ మీరందరూ కూడా నిజంగా ఈ కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేసిన పండుగ వాతావరణం. ఉగాది వెళ్ళిపోయింది, ఉగాది లాగా ఉందంటే నిజంగా నమ్మండి. మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా అమ్మాయి ఏంటండి, అరవింద్ బాబునే నేను అసెంబ్లీకి వెళ్తాను, చేస్తాను. ఇక్కడ మాకున్న సీనియర్ నాయకులు నేను తప్పనిసరిగా ప్రమాణ స్వీకారం చేస్తాను, అది నా ధైర్యం, నేను చెప్తున్నాను. మీ అందరి ఆదరామాలతోటి మా నాయకులు అన్నదండతో నేను డెఫినెట్గా వెళ్తాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చోబెడతానని చెప్పి మనం చేస్తున్నాను. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ గెలిచిన తర్వాత ఇదే ప్రాంతంలో ఇదే సంతోషంగా మీటింగ్ పెట్టుకుందా అని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడికి రావాలి, మన మీటింగ్ గుర్తుపెట్టుకోండి. ఆయన ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యేకి వస్తాం. జై తెలుగుదేశం.
ఒక్క నిమిషం మిత్రులారా, ఒకే ఒక్క నిమిషం.